ప్రెసెంట్ నేను వచ్చాను సంపూర్ణ ఆయుర్వేద నిలయం. ప్రతి ఒక్క జబ్బుకి కూడా పూర్తి పరిష్కార మార్గం చూపిస్తున్నారండి.
నడవనీయదు.
నొప్పులు ఉన్నాయి మోకాళ్ళలో ఇప్పుడు?
పని కూడా చేస్తలేను సార్ ఎక్కువ. అమ్మా చచ్చిపోతాను అనుకుంటాను నొప్పులతో.
ఇప్పుడు నేను నడిపిస్తాను, ఫ్రీగా నడిపిస్తాను. కింద కూర్చో, లే పైకి లే.
ఇప్పుడు సారే నొప్పి లేదు సార్.
ఏంటంటే కింద కూర్చో.
నడవరాలి నిజంగా మేడం, నడవరాలి ఇప్పుడు ఆ నుంచి వచ్చేటప్పుడు.
అందుకే ఈ మధ్య కాలంలో చాలా మంది దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు.
మేము ఇది మాది తాత ముత్తాతల నుంచి నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
కొన్ని సంవత్సరాల నుంచి కూడా సఫర్ అవుతున్న వాళ్ళు మీ దగ్గరకు వస్తే వాళ్ళని కంప్లీట్ గా మళ్ళీ రికవర్ చేయగలరా మీరు?
కంప్లీట్గా చేస్తున్నాం. ఎన్నో కేసులు మేము చేస్తున్నాం, ఎంతోమంది వస్తున్నారు. అతని శరీరం నాడిని బట్టి అసలు ప్రాబ్లం ఏంటి దాన్ని గుర్తించి దానికి తగ్గట్టుగా మెడిసిన్ ఇస్తే అది వేళ్ళతో సహా పెలికేస్తుంది, మళ్ళీ జీవితం రాదు. దీర్ఘకాలిక రోగాలైన పక్షవాతము, cancer, kidney failure, thyroid, sugar, B P వీటన్నిటికీ ఆయుర్వేదంలో వనమూలికల ద్వారా మనం మందులు తయారు చేసి దీర్ఘకాలికంగా ఉన్న రోగాలన్నీ పర్మనెంట్గా మనం Cure చేయొచ్చు. నా దగ్గరికి ఎల్ఐ అనే ఒక పేషెంట్ నీరసంగా ఉంది, ఏదైనా తినాలన్నా కూడా వామిటింగ్ సెన్సేషన్ వస్తూ ఉంది, యాక్టివ్గా పని చేయలేకపోతున్నాను అని చెప్పాడు. దాని ప్రకారంగా అతను నాడీ పరీక్షిస్తే అతనికి లివర్లో ప్రాబ్లం ఉందని చెప్పారు. ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఇది లివర్లో హెచ్జిఓటి హెచ్జిఓటి పెరిగినది, జాండీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. ఆఫ్టర్ రిపోర్టు ఫోర్టీన్ డేస్లో మీరు ఇక్కడ ఇందాక నేను చూపించాను, ఇప్పుడు ఎంత ఉంది, ట్వంటీ సిక్స్ వచ్చింది, నార్మల్ రేంజ్కి వచ్చింది.
ఇంకా క్లియర్ అయితే అయినాయి కానీ మళ్ళీ ఇంకొక వారం రోజులు పది ఇరవై రోజుల వారికి పథ్యం చేయమన్నాడు మేడం.
ఇప్పుడు అరవై ఎనిమిది నుంచి డెబ్బై మూడు డెబ్బై నాలుగు వచ్చేసారు.
అవును,
మేము ఇక్కడ నూట ఇరవై సంవత్సరాలు జీవించి ఖచ్చితంగా చూపిస్తాం కాబట్టి మేము ఇలాంటి వాతావరణంలో సేంద్రియ పద్ధతి ద్వారా వ్యవసాయం చేస్తూ బతికి చూపిస్తామని.
Okay. Hi iDream viewers, నేను దేశ్రీ. ప్రెసెంట్ నేను వచ్చాను పెద్ద అంబర్పేట్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్లో ఉన్న సంపూర్ణ ఆయుర్వేద నిలయం. సంపూర్ణ ఆయుర్వేద నిలయంలో ప్రతి ఒక్క జబ్బుకి కూడా పూర్తి పరిష్కార మార్గం చూపిస్తున్నారండి. అందుకే ఈ మధ్య కాలంలో చాలా మంది దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. క్యాన్సర్కి కూడా ఇక్కడ పూర్తి treatment ఉందంట. Not only cancer, హార్ట్కి సంబంధించి, ఆర్థరైటిస్కి సంబంధించి, లివర్, కిడ్నీస్, బాడీలో టాప్ టు బాటమ్ మనకి ఎలాంటి ఆరోగ్య అన సమస్యలు ఉన్నా కూడా వాటికి చక్కటి పరిష్కార మార్గం లభిస్తోంది ఇక్కడ.
ఆయుర్వేదంలో అని చాలా మంది చెప్పుకుంటూ ఉన్నారు. అసలు ఏంటి ఈ ఆయుర్వేదం ప్రత్యేకత? ఎందుకంటే ఆయుర్వేదంలో చాలా మంది మెడిసిన్ ఇస్తూ ఉన్నారు, కానీ అంత ఇక్కడ వచ్చే పేషెంట్స్ చెప్తున్న విషయాలు చూస్తే మాత్రం అంత పరిష్కార మార్గం ఇక్కడ ఉంటుందా అని అనిపించింది. అందుకే ఏంటి అసలు దీని గురించి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనం పెద్ద అంబర్పేటలో ఉన్న సంపూర్ణ ఆయుర్వేద నిలయం దగ్గరకు వచ్చేసాము. అండ్ ఈ దీని గురించి ఇంకో విషయం ఏం చెప్పాలంటే ఇక్కడ ఉన్న ఈ doctor గారు మహమ్మద్ రఫీ షేక్ గారు, వీళ్ళు అనువంశికులు. ఆయుర్వేదంలో గత నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి కూడా అనేక జబ్బులకు వీళ్ళు treatment అందిస్తూ ఉన్నారు. అండ్ వీళ్ళిచ్చే ఆయుర్వేదం స్పెషాలిటీ ఏంటి అని అంటే, ఆ ఆయుర్వేదంలో ఏవైతే వీళ్ళు మెడిసిన్ తీసుకొస్తారో దానికి సంబంధించి పూర్తి అవగాహన ఉండాలి. ఆ అవగాహన అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి వీళ్లకు ఉంది. ఆ అవగాహనతోటే, ఆ ఎక్స్పీరియన్స్ తోటే వాళ్ళు ఆ మెడిసిన్ వీళ్ళకి ఇస్తూ ఉన్నారు కాబట్టి treatment తర్వాత కూడా తొందరగా కోలుకుంటున్నారు, కొన్ని రోజుల్లోనే వాళ్ళు కోలుకుంటున్నారు అని చాలా మంది చెప్పడం జరిగింది. మరి ఏంటి వీళ్ళిచ్చే ఆ ఆయుర్వేదం యొక్క స్పెషాలిటీ? నిజంగానే ఇన్ చాలా తక్కువ డేస్లోనే అన్ని అనారోగ్య సమస్యలు కూడా ఇక్కడ treatment లభిస్తుందా? లోపలికి వెళ్ళి తెలుసుకుందాం.
ఇక్కడ చాలా ఆయుర్వేద మొక్కలు ఉన్నాయి మేడం. ఇన్స్టాంట్గా అప్పుడప్పటికి అందుబాటులో కావాలని చెప్పేసి మొక్కలు కొన్ని. ఇది వచ్చేసి రామఫలము, లక్ష్మణ ఫలము అని మీరు విని ఉంటారు, కానీ ఇది హనుమాన్ ఫల్. దీని ఆకు చూడండి, హనుమాన్.
అవునా?
ఇది ఎంత శక్తివంతమైనదంటే హనుమంతుడికి ఎంత శక్తి ఉందో అంత శక్తి గల చెట్టు అనమాట. ఇది చాలా చాలా దీర్ఘకాలిక రోగాలు ఉపయోగిస్తాం ఈ చెట్టుని. ఇది వచ్చేసి వాసన చూడండి. ఇది వచ్చి తులసి మేడం. తులసిలో ఒక జాతి లవంగ తులసి. ఇది మీరు ఒక స్మెల్ చూడండి, నమిలి చూడండి నవలండి
నవలారా? ఓకే,
ఎలా ఉంది, లవంగం వేసుకున్నట్టుంది కదా.
అవును,
ఇది లవంగ తులసి మేడం. ఇది కూడా చాలా దానిలో ఉపయోగిస్తుంది లవంగ తులసి మేడం.
తులసిలో లవంగ తులసి ఉంటుందా?
ఇక్కడ ఈ చెట్టు వచ్చి మేడం ఇందాక మీకు చూపించాను కదా హనుమా హనుమాన్ ఫలని. ఇది వచ్చి రామ్ ఫలం మేడం.
ఓకే.
హనుమాన్ ఫలం ఆకులు చిన్నగా ఉంటాయి, రామ్ ఫలకి ఈనెలు వస్తాయి లోపల.
ఓకే.
ఈనె ఇది ఇది రామ్ ఫలం చెట్టు. దీనిలో ఇక్కడే మళ్ళీ మీకు లక్ష్మణ్ ఫల్.
ఓకే.
ఈ చెట్టు వచ్చి లక్ష్మణ్ ఫలం. దీనిలో చూడండి ప్లెయిన్గా ఉంది, ఆకు ప్లెయిన్ ఉంది, ఆకు కూడా పొడవు ఉంది. అక్కడ హనుమాన్ ఫల్, ఇక్కడ రామ్ ఫల్ అండ్ లక్ష్మణ్ ఫల్
మూడు మూడు ఒకటే కానీ వేరు వేరు
వేరు. లక్ష్మణ్ ఫల్ వచ్చేసి ఫలం వచ్చేసి క్యాన్సర్ గడ్డలు ఎలా ఉంటాయి దాని కాయ కూడా అలాగే ఉంటుంది.
ఇవన్నీ సీతాఫలే కానీ రాంఫల్, లక్ష్మణ్ ఫల్,
సీతాఫల్, హనుమాన్ ఫల్, ఈ నాలుగు చెట్లు ఉన్నాయి అనమాట. ఇది కానీ ఈ లక్ష్మణ్ పళ్ళు మాత్రము క్యాన్సర్ వ్యాధులకు ఉపయోగిస్తాం.
ఓకే
ఎందుకంటే లక్ష్మణ్ పళ్ళు అనేది క్యాన్సర్ గడ్డలు ఎలా ఉంటాయి అదే అదే షేప్లో ఉంటాయి. మనకు లక్ష్మణ్ పళ్ళు చూస్తేనే లోపల క్యాన్సర్ గడ్డలు ఎలా ఉంటాయి మనకు తెలియదు కదా, కానీ అదే షేప్లో ఉంటాయి. ఈ ఆకు కషాయాలు తాగడం వల్ల దీన్ని దీని మట్టతో వేర్లతో కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మెడిసిన్ తయారు చేస్తాం. దానివల్ల క్యాన్సర్ పూర్తిగా Cure అవుతుంది.
ఆహా! అదే మీ దగ్గర క్యాన్సర్కి కూడా కంప్లీట్ Cure అవుతుందా అండి?
Complete cure madam, విత్ రిపోర్ట్లతో ఏ స్టేజ్ ఏ స్టేజ్ మేడం.
ఏ స్టేజ్లో వచ్చినా Cure చేస్తారా? ఏ స్టేజ్లో వచ్చినా?
ఇది వచ్చి నల్ల పసుపు.
గ్రేట్.
ఈ నల్ల పసుపు గుర్తించాలంటే ఇక్కడ మధ్యలో ఈనెలు ఉంటాయి కదా, బ్లాక్ ఉంటుంది. ఈ విధంగా బ్లాక్ ఉంటుంది. ఇది నల్ల పసుపు.
ఓకే.
ఇది వచ్చేసి కిడ్నీ ఫెయిల్యూర్ దాంట్లో ఉపయోగిస్తాము.
ఓహో!
తర్వాత వచ్చేసి ఈ ఈ చెట్టు వచ్చేసి star fruit madam.
Star fruit.
Star fruit star fruit అంటే మీకు ఇలా ఉంటుంది కాయ, ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది స్టార్ ఫ్రూట్.
కొంతమంది ఇళ్ళల్లో కూడా ఉంటాయి.
ఈ ఈ స్టార్ ఫ్రూట్ ప్రయోజనం ఏంటంటే ప్రయోజనం ఏంటంటే జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది, రక్తం మంచిగా శుద్ధి అవుతుంది, మంచిగా నిద్ర పడుతుంది. దీన్ని జ్యూసులు చేసుకుని తాగడం వల్ల చాలా ఫలితాలు ఉంటాయి. ఒకసారి టేస్ట్ చేసి చూడండి ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవునా? ఇందాక రాగానే తిన్నా ఇవి.
చూడండి మళ్ళీ చూడండి ఒకసారి, చాలా ఉంటుంది.
ఓకే.
ఇవి వచ్చి మలబరీ కాయలు మేడం. ఇవి పట్టు పట్టు తయారు చేస్తారు కదా, వీటి ఆకులు మలబరీ పురుగులకు వేస్తే ఆకులు తినేసి అది పట్టును రిలీజ్ చేస్తాయి అనమాట. ఇది కూడా ఆయుర్వేదంలో గొప్ప మొక్క అనమాట, మూలిక. ఒకసారి తిని చూడండి దీని టేస్ట్ ఎలా ఉండదు.
ఇది తిన్నాక ఇది తినొచ్చా వెంటనే?
ఇది కరోనా టైంలో, ఆ టైం కరోనా టైంలో చాలా మందికి ఈ ఆకు ఈ కాయలు నేను సప్లై చేశాను. దాన్ని చాలా ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది అనమాట. చాలామంది లంగ్స్ ప్రాబ్లం అయిన వాళ్ళు, ఊపిరి సరిగా టేస్ట్ అయిన వాళ్ళు అంటే టూ డేస్లో వచ్చేసింది. ఈ కా ఈ కాయలు తినడం వల్ల వేరే ఏం లేదు, అంత గొప్ప విటమిన్స్ ఉంటాయి దీంట్లో. ఈ రణపల ఈ ఆకులు మనం రోజు నమిలి తిన్నాం కానీ ఆకుల కషాయం చేసి తాగడం వల్ల కిడ్నీల స్టోన్ పూర్తిగా కరిగిపోతాయి.
ఓకే.
కిడ్నీల స్టోన్స్ ఒక ఏక మూలికనే, ఈ ఒక్క మూలికతోనే మనము ఇది చూడండి, రణపాల అంటారు దీని పేరు. Okay madam.
నేచర్లో అసలు ఎన్ని ఉన్నాయి కదండి, అన్ని రోగాలకి నేచరే సర్వరోగ నివారణేమో.
అవును, ఇది వచ్చేసి తమలపాకులు మేడం, కలకత్తా పాన్ అంటారు. పక్షవాతం వచ్చిన వాళ్ళకు, లేదంటే పక్షవాతం సింటమ్స్ ఉంటాయి, చేయి బరువు ఉండడం, తలువు బరువు ఉండడము, కాలు సరిగా పడకపోవడం, మాట సరిగా రాకపోవడం, నాలుక మందంగా అవడము, అలాంటి ఉన్న వాళ్ళకి ఆకు బాగా దంచేసి దాంట్లో నాలుగు మిరియాలు కలుపుకొని ఆ పసురుని తీసుకుంటే అక్కడి నుంచి రిలీఫ్ వచ్చేస్తుంది వెంటనే, పక్షవాతం వచ్చే ఛాన్స్ ఉండదు.
ఓ ఓకే.
అది కృష్ణ తులసి మేడం. ఈ కృష్ణ తులసి వేర్లని మేము ఈ పిల్లలు లేని వాళ్ళకి, తర్వాత చాలామందికి నపుంసకత్వం వస్తుంది మగవాళ్ళకు, మధ్య నపుంసకం వస్తుంది. ఫస్ట్ నుంచి బాగుండి మధ్యలోనే వాళ్ళు సెక్సువల్గా చాలా వీక్ అయిపోతారు. అలాంటి వాటికి ఇటు వేర్లు ఉపయోగిస్తాము. ఇది చాలా అమోఘంగా పనిచేస్తుంది తులసి. అందరూ లేడీస్ పూజ చేస్తుంటారు కదా, కానీ మగవాళ్ళు మాత్రం దండం పెట్టుకుంటారు దీనికి, ఆ వేరు అంత గొప్పది.
ఓకే.
ఈ మన పెరట్లో మొక్కలే చూడండి ఎన్ని ఉపయోగం ఉంటుంది. ఇది వచ్చేసి టేబుల్ ఆరెంజ్ అంటారు దీన్ని. ఇంత చిన్నగా ఉంటుంది, చాలా పులుపుగా ఉంటుంది అనమాట. ఇది ఈ విధంగా తీస్తే మీకు తొక్క తోలు ఉంటుంది, తీసిన తర్వాత పలచాగా ఉంటుంది. ఇది తినడం వల్ల ఈ తోలు ఆరబెట్టేసి పౌడర్ చేసుకొని ఇది డైలీ ఒక టీ స్పూన్ తీసుకోవడం వల్ల లివర్ని డిటాక్ట్ చేసేసి లివర్ ఎలాంటి సీరియస్ పరిస్థితుల్లో ఉన్నా కూడా మంచి చేసే కెపాసిటీ దీనికి ఉంది. ఇది టేబుల్ ఆరెంజ్. ఓకే, దీంతో ఒక పల్చాగా ఉంటుంది, లోపల ఈ విధంగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, విత్తనాలు కూడా సన్నగానే ఉంటాయి. ఇవి తినడం వల్ల లివర్ అనేది క్లియర్ అయిపోతుంది, డిటాక్స్ అయిపోతుంది, మన లివర్కి మంచి పరిస్థితి. తర్వాత వచ్చేసి మనం ఈ మధ్య పొల మనం కిరాణా షాప్లోకి వెళ్ళేసి లవంగాలు వేయండి, చెక్క ఇవ్వండి, దాల్చిన చెక్క వేయండి అని అడుగుతుంటాం మనం బిర్యానీ వాడడానికి కోసం.
అవును.
అంటే బిర్యానీ స్పైసీగా ఉండడం కోసం ఆ స్మెల్.
అవును.
ఈ చెట్టు వచ్చేసి ఆల్ స్పైసీ ప్లాంట్. ఇప్పుడు మనకు అన్ని కల్తీ వస్తున్నాయి, మిరియాలు కూడా కల్తీ వస్తున్నాయి, అవన్నీ వేయాల్సిన అవసరం లేదు.
ఓకే. ఆహా!
ఈ రెండు మూడు ఆకు ఈ రెండు మూడు ఆకులు మీరు వేసుకుంటే చూడండి ఒకసారి స్మెల్ చూడండి, మీరు టేస్ట్ చూడండి, టేస్ట్ చూడండి, టేస్ట్ నమ్మి చూడండి.
ఇదొకటే. మనం బిర్యానీ ఆకు ఒకటి వేస్తాం కదా, తినొచ్చు. ఓకే.
ఆల్ స్పైసీ అంటే చెక్క, లవంగాలు, దాల్చిన చెక్క అన్ని ఫ్లేవర్స్.
అవును, ఆల్ స్పైస్ అన్నీ ఉన్నాయి, అన్ని ఫ్లేవర్స్ ఇందులో ఉన్నాయి.
ఈ ఆకు ఎండబెట్టుకున్న తర్వాత ఈ ఆకు మనం బిర్యానీలో కానీ చికెన్లో కానీ మటన్లో వేసుకుంటే మీకు అన్ని ఫ్లేవర్లు వచ్చేస్తాయి.
ఇది ఏమంటారండి ఈ చెట్టుని?
ఆల్ స్పైసీ ప్లాంట్ అంటారు మేడం ఇది.
ఆల్ స్పైసీ ప్లాంటా?
ఇది కేరళ ప్రాంతంలో ఎక్కువ దీన్ని ఇది చేస్తుంటారు.
ఓకే, అవన్నీ వేయాల్సిన అవసరం లేదు, ఒకటి వేసుకుంటే సరిపోద్ది.
ఈ యొక్క చెట్టు ఉంటుంది, అన్ని మసాలాలు వేయాల్సిన అవసరం లేదు.
ఓకే, చెట్టు పెంచుకోవాలైతే.
తర్వాత వచ్చేసి ఇది సదాపాకు చెట్టు. ఈ సదాపాకు చెట్టు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, మన బాడీలో ఉన్న చెడు బ్యాక్టీరియాలను తీసేస్తుంది, రక్తాన్ని శుద్ధపరుస్తుంది, రకరకాలుగా ఉపయోగపడుతుంది. సదాపాకును తీసుకొచ్చి కషాయం చేసి తాగడం వల్ల కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి అన్నమాట దీనివల్ల. ఓకే, ఇది చెట్టు. నెక్స్ట్ వచ్చేసి చుట్టూ ఎర్ర పూలు పూస్తాయి. మీరు ప్రతి ఇంటి దగ్గర ఉంటుంది, గుమ్మంలో ఉంటుంది, కానీ దీని వాల్యూ తెలియదు. ఇది దీనికి ఇది హెచ్ఐవిని కూడా బాగా చేస్తుంది, హెపటైటిస్ బీకి పనిచేస్తుంది.
ఓకే.
నెగిటివ్ ఉన్నది దాన్ని పాజిటివ్ ఉన్నదాన్ని నెగిటివ్లోకి తీసుకొస్తుంది ఇది.
ఓకే.
ఓకే, ఈ ఫ్రూట్ వచ్చేసి మనం నోని చెట్టు, నోని నోని ప్లాంట్ అంటారు.
ఏం చెట్టు? నూనె.
ఇది నోని ఫ్రూట్ అంటారు.
ఆహా!
ఈ నోని ఫ్రూట్ ఇది.
నూనె ఫ్రూట్.
ఈ ఫ్రూట్ బాగా పండిన తర్వాత దీని జ్యూస్ మనం రోజు తీసుకోవడం వల్ల క్యాన్సర్ కణాలు బ్యాలెన్స్ అయ్యి క్యాన్సర్ను పూర్తిగా నిర్మూలన జరుగుతుంది అనమాట.
ఓకే.
అయితే నేను ఒక ఆరు నెలలు కరెక్ట్ ఆరు నెలలు సేవించాలి. అప్పుడు సేవించినప్పుడు ఎలాంటి మందులు లేకుండానే ఈ ఒక్క కాయతోనే క్యాన్సర్ నయం అవుతుంది.
హ్మ్. హుహుహు.
ఇక్కడ మేము ఇది వచ్చేసి మనం చెప్తుంటాం, మనం doctor దగ్గర హాస్పిటల్లో వెళ్ళినప్పుడు కానీ ఎక్కడ వెళ్ళినప్పుడు మీ శరీరంలో విటమిన్స్ అన్నీ తగ్గిపోయాయి, విటమిన్స్ లోపం ఉంది, D vitamin, B twelve vitamin, B seventeen రకరకాల విటమిన్స్ వల్ల మనకు డెఫిషియన్సీ వస్తుంది బాడీలో.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇది ఈ ప్లాంట్ వచ్చేసి చూడండి, ఆకు ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి ఆల్ విటమిన్ ప్లాంట్ అంటారు దీన్ని.
హుహుహు.
ఈ ఆకులను ఈ ఆకులను కషాయం ద్వారా చేసుకొని తాగడం వల్ల మనకు మన బాడీలో ఉన్న శరీరంలో విటమిన్ లోపాలు ఏవి ఉన్నా కూడా, డి విటమిన్ కానీ, సి విటమిన్ కానీ, ఈ బి విటమిన్ బి బి కావచ్చు, ఏ విటమిన్ కూడా అంతా ఫుల్ అవుతుంది.
హ్మ్.
ఆ డెఫిషియన్సీ అనేది తీసేసి ఆ విటమిన్ లోపం లేకుండా మనిషిని కాపాడుతుంది చెట్టు.
ఓ ఓకే.
చాలా గొప్ప మూలిక ఇది.
దొరుకుతాయండి ఇవి కొనాలని ఇంట్లో పెంచుకోవాలనుకుంటే?
దొరుకుతాయి మేడం, దొరుకుతాయి.
ఓకే.
ఇది వచ్చేసి మీరు చూడండి, నిమ్మకాయకు డిఫరెంట్ ఉంది. ఇది అడవి నిమ్మ.
హుహుహు.
దీనికి వస్తే ఏకంగా లోపల సింగిల్గానే వస్తుంది పొర.
హ్మ్.
మనం దెబ్బ దెబ్బగా ఉంటుంది కదా లోపల పొరలు పొరలు దీంట్లో అట్లా ఒక ఒకటి ఏకం ఉండదు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అడవి నిమ్మ అంటారు అనమాట.
ఓకే.
ఇది చాలా మెడిసిన్స్లో మేము ఉపయోగిస్తాం. ఇంకా మునగ గురించి మీకు తెలుసు.
ఓకే.
ఇంకా మునగ కషాయం తాగడం వల్ల మోకాళ్ళ నొప్పులు అయితే దూరము మాయమైపోతాయి.
హ్మ్. అవును. ఇప్పుడు అందరూ వాడుతున్నారు ఇది.
ఎందుకంటే మా నాన్నగారు చెప్పేవాళ్ళు అనమాట, వైద్యాన్ని ఎప్పుడు దాయకూడదు, వైద్యాన్ని పది మందికి అందు అందించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ విధంగా చేయడం వల్ల వైద్యం అనేది ఎప్పటికీ స్థిరంగా ఉండిపోతుంది.
ఆ!
నీకు తెలిసిన విషయం పది మందికి తెలవడం వల్ల అది మంచిది అని చెప్పి చెప్పేవారు.
హ్మ్. అవును.
అదేవిధంగా ఏ జబ్బు ఉన్నా కూడా నేను ఓపెన్గానే చెప్పేస్తాను, ఈ వాడుకున్నాను.
హ్మ్.
చాలామంది ఫోన్లు చేస్తుంటారు.
హ్మ్.
కొందరు ఇప్పుడు రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు ఫోన్ చేస్తారు, పాము కుట్టింది ఏం చేయాలంటారు.
హ్మ్.
వెంటనే చెప్తాను. మనకు మన దగ్గరలో ఉంటాయి కానీ గుర్తించి గుర్తించగలిగితే అన్న వాళ్ళు చెప్తాను, గుర్తు గుర్తు లేకుంటే వాళ్ళు టేస్ట్ చూడమని చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చెప్పేవాళ్ళు చాలామంది పాము కాటుకు గురైన వాళ్ళంతా చాలామంది సర్వైవ్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
జాండీస్ ఉన్న వాళ్ళు అయితే జాండీస్ వచ్చేసి ఆకలి లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా మనం ఈ చాలా మూలికలు పనిచేస్తాయి.
హ్మ్.
దాంట్లో ముఖ్యంగా మనకు నేల ఉసిరి, నేల ఉసిరి చాలా అమోఘంగా పనిచేస్తుంది లివర్ ప్రాబ్లమ్స్కి వాటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత పునర్నవ కిడ్నీలకు పనిచేస్తుంది.
హ్మ్.
పునర్నవ అంటే పునర్జీవనం, ఆ పేరే పునర్ తెల్లగల్జేరు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పునర్నవ తీసు కషాయం తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న కణాలన్నీ రీఫ్రెష్ అయిపోయి కిడ్నీని మీద ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా కిడ్నీని శుభ్రపరచడం గొప్ప లక్షణం కలిగిన మొక్క పునర్నవ.
హ్మ్. హుహు.
ఇలా అన్ని మొక్కలు ఇక్కడ మేము సేకరించి పెట్టాము మేడం.
హ్మ్. హ్మ్. అదే అదే. ఇంక ఇలాంటి మొక్కలు ఎన్నో మీరు చూయించినవి కొన్నే ఇంకా. ఆ!
చాలా ఉన్నాయి చుట్టుపక్కల మొత్తం
సో మొత్తం మెడిసిన్ అంతా మీ ఇంటి చుట్టుముట్టే ఉన్నట్టుందిగా.
చుట్టుపక్కల అందుబాటులో మొక్కలు వేసుకున్నాను మేడం.
హ్మ్.
ఇట్లా ఇట్లా ఈ నేచురల్ రియల్ అయిన మొక్కలను సేకరించి నేను వైద్యం చేయడం వల్లనే రిజల్ట్ అంత గొప్పగా వస్తుంది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఎలాగ మో ఎలాంటి ఇబ్బంది పడకుండా పేషెంట్లు కూడా నా దగ్గరికి ఎంతో నమ్మకంగా వస్తారు.
ఆ!
ఆ నమ్మకంతోనే వాళ్ళు బాగైందని ఒక ద్వారా ఒకరు రిఫరెన్స్ల ద్వారా నా దగ్గర ఎక్కువ పేషెంట్లు ఎక్కువ ఎక్కువ వస్తుంటారు అన్నమాట.
హ్మ్. Yeah! Mouth to mouth publicity వచ్చేసింది. ఓకే. రిజల్ట్ ఉంది కాబట్టి ఆ పబ్లిసిటీ వచ్చింది.
అంత వస్తుంది.
ఎనీవేస్ మేము కూడా మిమ్మల్ని తెలుసుకోవడం, మీరు ఇక్కడ ఉన్నారు, ఇంత మంచి మెడిసిన్ మీ దగ్గర ఉంది, అన్ని రోగాలకు కూడా మీరు Cure చేయగలరు అని మేము తెలుసుకున్నాం. అండ్ iDream viewers కూడా చూస్తూ ఉన్నారు.
మంచి పని చేశారు మేడం. మీ వల్ల, మీరు రావడం వల్ల పది మందికి ఇది ప్రచారంలోకి వస్తుంది, అందుబాటులోకి వస్తుంది.
యా. తప్
చాలామంది పక్షవాతం పేషెంట్లు ఇరవై నాలుగు గంటల్లో వచ్చిన వాళ్ళు చాలామంది పరం కొందరు రావట్లేదు, కొందరు వస్తున్నారు. వచ్చిన వాళ్ళు అదృష్టవంతులే, ఇంకా తర్వాత మందు వాడేది లేదు. ఐ ఐదు సెకండ్స్లో బాగా వెళ్ళిపోతున్నారు. పాపం రాని రాని వాళ్ళు ఏంటంటే తెలియక అనమాట.
హ్మ్.
ఇట్లా మీ మీడియా ద్వారా బయటికి బయటికి రావడం వల్ల, ప్రచారం జరగడం వల్ల చాలామంది ఉపయోగపడుతుంది.
హ్మ్. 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 యా. అందరూ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు ప్రెసెంట్, ఎందుకంటే జీవన శైలి మారిపోయింది. సో అనారోగ్య సమస్యలు కూడా పెరిగిపోయాయి. కానీ ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే అంతా ఉన్నట్టే. ఆ ఆరోగ్యం ఒకవేళ అనారోగ్యం పాలైతే మాత్రం ఆ మొహమ్మద్ రఫీ షేక్ గారు ఉన్నారు మనకి. సో మనకి ఎట్లాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కానీ ఇక్కడ మంచి వైద్యం అందుతోంది. కనుక మీరు కానీ ఎలాంటి ఆరోగ్య సమస్యలతో ఏవైతే బాధ ఏదైనా బాధపడుతుంటే తప్పకుండా పెద్దంబర్పేటలో ఉన్న ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ దగ్గర సంపూర్ణ ఆయుర్వేద నిలయం, ఇక్కడికి వచ్చి doctor గారిని కలవండి. మీరు చాలా తక్కువ డేస్లోనే మీకు రిజల్ట్ వస్తుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.